Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో మరమరాలుండలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని నాలుగు లేదా ఐదు కప్పుల వరకు మరమరాలని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మరమరాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పాకం వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మరమరాలుండలకి బెల్లం పాకం అనేది వచ్చిందని అర్థం ఏంటంటే బెల్లం పాకం అనేది రంగు మారుతుంది. ఇలా రంగు మారగానే పాకాన్ని నీళ్ళల్లో వేసినప్పుడు పాకం అనేది చుక్కల్లా పడాలి, తీగలా పడకూడదండి. ఇలా పాకం నీళ్ళల్లో వేసినప్పుడు పాకం అనేది గట్టిపడిపోతుంది. నీళ్ళల్లో వేసిన పాకం గట్టిపడిపోతుందండి. ఇప్పుడు ఆ పాకాన్ని చేతిలోకి తీసుకొని బౌల్లోకి వేసినప్పుడు గలగల అని సౌండ్ వస్తుంది. అప్పుడు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఒకసారి కలుపుకొని మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న మరమరాల్ని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి వేసుకొని చేతులకి నెయ్యి రాసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఉండల్లాగా చుట్టి తీసుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ కూడా ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మరమరాలు ఉండలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇవి డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.